Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా దగదర్తి మండలం దగదర్తి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దుర్గా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో త్రయోదశి తిథిని పురస్కరించుకొని శనివారం సాయంత్రం ప్రదోష కాలంలో పరమేశ్వరుడికి వాహనమైన నందీశ్వరుడికి అత్యంత వైభవంగా అభిషేకం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు కిషోర్ స్వామి మాట్లాడుతూ అభిషేకానికి ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పసుపు, కుంకుమ నీళ్లు, చెరుకు రసం, గంధపు నీళ్లు, పండ్ల రసాలు, గరిక, మారేడు, తులసి వంటి సుగంధ ద్రవ్యాలు వాడుతామని తెలిపారు. ఈ అభిషేకం చూసిన వారికి తెలిసి తెలియని దోషాలతో ఇబ్బంది పడుతున్న వారికి దోషాలు నివృత్తి అవుతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి అభిషేకాన్ని తిలకించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయంలోని మూల విరాట్ రామలింగేశ్వర స్వామికి హారతులు, దుర్గాభవాని అమ్మవారికి కుంకుమ పూజ జరిగాయి. కిషోర్ స్వామి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఓం నమో నమః నమః శివాంగిత్రదాం గురుమాహుం పురుషం జగదాస్మాన్ విశ్వతస్తవయస్మయా పరిపురా నమస్తే అస్తాయుధాయ శ్రీమతే మదీనాం పదయే నమో నమః బభ్రశాయ విద్యాభినేత్రాణాం పదయే నమో నమః హరికేశాయ ఉపవీతనే వృద్ధానాం పదయే నమో నమః నమస్తే హేతే జగతాం పదయో నమః రోహితాయ సపదయే వృద్ధానాం పదయే నమో నమః మంత్రిణే వారియాయ కథానాం పదయే నమో నమః భవంతయే ప్రజానారణ్యానాం పదయే నమో నమః దృగాభిభ్యో దృగానం సభ్యామస్తనాం పదయే నమో నమః యత్రాదిత్యస్య నమో నమో నమః ఆసీనేభ్యశయానేభ్యశ్చ నమో నమో నమః సపభ్యో జాగ్రత్యశ్చ నమో నమో నమః శిష్టభ్యో భావభ్యశ్చ నమో నమో నమః సభాభ్యः సభావతిభ్యశ్చ యజ్జంతయోశ్చమదరాజనే వితాదధత్యామదవర్ధప్రణీతౌ మానో మహాంతమదమానార్ధకర్మాణముఖ్యంతమదమానముఖ్యతౌ మానోపధీపితరం మోదమాతరం వయా మానః సర్వో రుద్రరీరిషः మానసోకేతనయే మాన ఆయుష్మానో మోషమానో అస్మేషు వీరిషः వీరాత్మానో రుద్రభావితో బలీర్హవిష్మంతో నమసా విధేమతే ఆనాత్తే గోగ్నభరపౌరుషజ్ఞే క్షయవీరాయ సన్నమస్తే తే అస్తు.
రక్షాజన అదిజదేవ భూష్యదా శరద్ధర్మ యక్ష వ్యవర్హాః దుహిశ్రుతం గర్తసదం విమానం మృగన్న భీమామహస్రరుద్రో మృడాచరిత్రే రుద్రస్తమానో అన్యంతే అస్మిన్నమపంచసేనాః పర్ణరుద్రస్థ హే యాస్తే సహస్రగం హేతయోన్యవస్మిన్నపంచదాః సహస్రాణి సహస్రదామాహవోత్సవ హేతయః తాసామీశానో భగవత్పరాధీరామకాకృతిః సహస్రాణి సహస్రధాచ మే జగచ్చ మే ధనంచ మే వశశ్చ మే క్షితిశ్చ మే క్రీడాచ మే మోదశ్చ మే.
శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు దక్షిణామూర్తి నమః. దుర్గాభవాని రామలింగేశ్వర సపరివార దేవతలందరూ కూడా ఏం చేసిన యొక్క మహాపుణ్యక్షేత్రమైన దక్షిణ కాశీ దగదర్తి శివాలయం నందు ప్రదోషకాల నందీశ్వరు యొక్క అభిషేకము అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ యొక్క అభిషేకంలో మనకు అనేక ద్రవ్యాలతో స్వామివారికి అంటే నందీశ్వరుడికి ఈ యొక్క త్రయోదశి నాడు అంటే అమావాస్య ముందర వచ్చే త్రయోదశి నాడు మనం వైభవంగా చేయటం వల్ల మన జాతకంలో తెలియకుండా ఎటువంటి దోషాలున్నా సరే ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయని మన శాస్త్రం తెలియజేస్తున్నది. నందీశ్వరుడి యొక్క అభిషేకాన్ని మనం చూడటం వల్ల మన యొక్క జీవితంలో ఒక తెలియని ఆనందము, ఒక తెలియని ఉత్సాహం కలుగుతుందని మనకు శాస్త్రజ్ఞులు దీన్ని కూడా నిరూపించి ఉన్నారు. కావున నందీశ్వరుడి యొక్క అభిషేకంలో మనం పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, దాంతోపాటు అనేక పండ్ల రసాలు, పండ్ల రసాలతో పాటు సుగంధ ద్రవ్యాలన్నింటిని కూడా మనం వాడటం జరుగుతుంది. వాటిలో పసుపు కానీ, కుంకుమ కానీ, గంధం కానీ, విభూతి కానీతో పాటు అనేక సుగంధ ద్రవ్యాలతో పాటు గరిక, తులసి, దాంతోపాటు మారేడు దళాలు, మారేడు దళాలతో పాటు కూడా ఇంకా అనేకమైన వట్టి వేరేటువంటి అనేక సుగంధ ద్రవ్యాలతో పాటు మన యొక్క బంగారం కానీ, యొక్క మన అనేకమైన విశేష ద్రవ్యాలతో చెప్పుకునే విధానంలో ఉన్న అన్ని రకాలైన సుగంధ ద్రవ్యాలతో పాటు ఈ యొక్క రుద్రాక్షమాలతో పాటు అన్ని రకాలైన ద్రవ్యాలను ఈ యొక్క నందీశ్వరుడి యొక్క అభిషేకం ఉపయోగించడం వల్ల ఆ జలాలను మనం అందరిపైన ప్రోక్షణ చేయడం వల్ల వారందరికీ కూడా ఎటువంటి అపమృత్యు దోషాలున్నా, తెలిసి తెలియకుండా చేసిన బాలరిష్ట దోషాలున్నా, ఎక్కడైనా గాలి అటువంటి తగిలున్నా సరే అన్నీ తొలగిపోయి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి తీరుతుందని మన పెద్దల వాక్కు. అందుకని మహాపుణ్యక్షేత్రాల్లో జరిగే విధంగా ఇక్కడ మన మహాపుణ్యక్షేత్రంలో కూడా వైభవంగా ఇటువంటి నందీశ్వరుడి యొక్క అభిషేకం జరిగేటట్లు భగవంతుడి యొక్క ఆజ్ఞ ఉన్నది. కాబట్టి ఉదయాన్న ప్రాతకాలంలోను, మధ్యాహ్న సమయంలోను, సాయంకాల సమయంలోను స్వామివారికి అభిషేకం చేసి అనంతరం నందీశ్వరుడికి అభిషేకం చేసి ఏకకాలం ఇద్దరికి కూడా హారతి ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మన యొక్క కంటితో చేసిన దోషాలన్నీ, మన యొక్క కంటితో ఏదైతే తెలిసి తెలియక చేసామో ఆ దోషాలన్నీ కూడా తొలగిపోయి పరిపూర్ణమైన మనసు నిశ్చలమయ్యి ఎల్లప్పుడూ తన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలన్నీ కూడా పరమేశ్వరుని ధ్యానం చేస్తున్న నందీశ్వరుడి యొక్క అభిషేకం వల్ల మనకు కూడా ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలిగి శీఘ్రంగా మనము పరిపూర్ణమైన ఆనందంతో పాటు ఐశ్వర్యాలు కూడా పొందగలుగుతారని. ఎందుకంటే సకల ఐశ్వర్య ప్రదాత పరమేశ్వరుడు కాబట్టి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో మన యొక్క తీరని కోరికలన్నీ కూడా ధర్మ మార్గంలో తీరి సకల మనో అభీష్ట సిద్ధి కలుగుతుందని, సర్వ కార్యాలు విజయం చేకూరుతాయని ఈ యొక్క అభిషేకం యొక్క ముఖ్య ఉద్దేశము. కావున భక్తాదులందరూ కూడా ఈ యొక్క అభిషేకంలో పాల్గొని పిల్లలందరికీ కూడా మంచి ఆరోగ్యము, మంచి విద్య, పెద్దలందరికీ కూడా అన్యోన్య దాంపత్యము, వారి బిడ్డలు మంచి భవిష్యత్తు కలగటం, వారు అనుకున్న కార్యక్రమాలన్నీ విజయం చేకూర్చడం, ఇంకా పెద్ద వయసు వారికి మోక్ష ప్రాప్తికి కావాల్సిన మార్గాన్ని యొక్క భగవంతుడు చూపిస్తారు. కాబట్టి ఈ యొక్క అభిషేకాన్ని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రదోషకాలంలో జరిగే ఈ యొక్క త్రయోదశి అభిషేకాన్ని మరి మరలా మరలా జరిగే ప్రతి మాసంలో జరిగే అభిషేకాలను తిలకించి పది మందికి యొక్క విషయాన్ని తెలియజేసి పైసా ఖర్చు లేకుండా బ్రహ్మాండమైన పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని పరిపూర్ణంగా ఈ యొక్క భక్తాదులందరికీ కూడా తెలియజేస్తూ ఈ యొక్క మహాపుణ్యక్షేత్రం జరుగు విశేష కార్యక్రమాలన్నీ కూడా లోక కళ్యాణార్థం, ప్రపంచ శాంతి కోసం జరుగుతున్నాయి. కాబట్టి అందరూ కూడా పరిపూర్ణమైన ఆనందంతో, ఉత్సాహంతో ప్రతి ఒక్కరు కూడా సంపూర్ణమైన ఆయుష్తో ఉండాలని చేస్తున్న యొక్క ప్రయత్నంలో భగవంతుడి యొక్క అనుగ్రహం ఉన్నది. కాబట్టి మీ అందరికీ కూడా సకల మనోభీష్ట సిద్ధి కలిగి ప్రతి ఒక్కరికి కూడా పరిపూర్ణమైన ఆనందంతో, ఐశ్వర్యంతో తొలతూగాలని ఆ యొక్క సాక్షాత్ దుర్గాభవాని రామలింగేశ్వర స్వామిని కోరుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.